Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందరూ పూజల్లో బిజీ బిజీగా ఉంటారు. ఇంకా ఆ పూజలకు సంబంధించిన వస్తువుల్ని క్లీన్ చేసుకోవాలంటే చాలా శ్రమ పడుతుంటారు కదా. ఇంకా అలాంటి శ్రమ లేకుండా ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ నిమిషాల్లోనే జస్ట్ మనం చేత్తో రుద్దకుండా ముంచితే చాలు తలతల మెరిసిపోయే అద్భుతమైన చిట్కా ఇది. మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ నెలంతా. ఏంటక్క ఎలా అనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూస్తే మీకే అర్థమవుతుంది. అది కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనేనండి. జస్ట్ ఉప్పు, అలానే నిమ్మ ఉప్పు. చూసారు కదా, మనం వంటల్లో వాడే ఉప్పుని అలానే నిమ్మ ఉప్పుని ఉపయోగించి మనం ఇత్తడి, రాగి, వెండి వస్తువుల్ని క్షణాల్లోనే తల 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 మెరిసేలాగా చేసుకోవచ్చు. ఇంత సింపుల్గా అయిపోతుందా అనుకుంటున్నారు? అవునండి, నిజంగానే సింపుల్గానే అయిపోతుంది. మనకి ఎలాంటి శ్రమ లేకుండా నిమ్మకాయ కానీ, పీతాంబరం కానీ, చింతపండు కానీ ఏమీ అవసరం లేదు. జస్ట్ ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా నిమ్మ ఉప్పు తీసుకోండి. నేను ముందు చూయించా కదా, రాగి సామాన్తో చూపిస్తున్నాను. అవి ఎంత నల్లగా ఉన్నాయో చూసారు కదా. వాటిని ఇప్పుడు ఎంత బాగా మెరుస్తాయో కూడా చూపిస్తాను చూడండి. ఈ రెండు వేసా కదా, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా నిమ్మ ఉప్పు తీసుకున్న. నిమ్మ ఉప్పుని సిట్రిక్ యాసిడ్ అని కూడా అంటారండి. మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఆ రెండింటిని మిక్స్ చేసిన తర్వాత ఇలా ఒకటి రెండు గ్లాసులు నీళ్ళు పోసేయండి. ఎన్ని పోసుకున్న ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, ఇప్పుడు ఆ రాగి చెంబుని తీసుకొచ్చేసి నేను ఈ వాటర్లో ఇలా ముంచేస్తున్నా. ఇది నీళ్లు మునిగి అన్ని లేవు కాబట్టి నేను తిప్పుతూ చూపిస్తున్నా. ఒకవేళ ఇంకో గ్లాస్ నీళ్ళు పోసుకొని ఈ సామాన్ని అందులో నానబెట్టేసేయండి. ఒక్క ఐదు నిమిషాలు చాలు, ఎక్కువ కూడా అవసరం లేదండి. జస్ట్ ఆ వాటర్లో అలా ముంచేసేయండి, సరిపోతుంది. ఒక్క ఐదంటే ఐదు నిమిషాల్లోనే ఎంతలా మెరుస్తాయి అంటే మనం షాప్ నుంచి మళ్ళీ కొత్త కొనుక్కొచ్చుకున్నట్టు మెరుస్తాయండి. వరలక్ష్మి వ్రతానికి కానీ, శుక్రవారం పూజల్లో కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ, ఎండి కానీ మెరుస్తూ ఉంటే చాలా ముచ్చటగా ఉంటాయి కదండి. అలా నల్లటి పెట్టేసేయొద్దు, మీరు కొంచెం శ్రమ అనుకోవద్దు. అసలు ఈ ఈ పనికి శ్రమ అనేదే లేదండి. మనం మామూలుగా రుద్దాలి, క్లీన్ చేయాలంటే చాలా శ్రమ తీసుకుంటూ ఉంటాం కదా. అంత శ్రమ లేకుండా జస్ట్ ఇలా ఈ నీళ్ళని మీరు ఇంకా కావాలంటే ఈ నీటిని కలిపి కూడా ఒక బాటిల్లో పెట్టేసుకోండి. లేదు అనుకుంటే అప్పటికప్పుడైనా అదొక చెంచా ఇదొక చెంచా వేసేసి గిన్నెలో మనం నీళ్ళు పోసామంటే ఈ లిక్విడ్ తయారైపోతుంది. ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా. మనం ఎక్కువ శ్రమ అనుకోవడానికి కూడా లేదు. ప్రతి శుక్రవారం అలానే వరలక్ష్మి వ్రతం రోజు అయితే చాలా బిజీగా ఉంటాం కదా మనం. ఇంటిని అలంకరించుకోవడానికి, శుభ్రం చేసుకోవడానికి, గడపలు పూజించుకోవడానికి అంత బిజీలో సామాన్ని క్లీన్ చేసుకోవాలంటే అయ్యే పని కాదు కదా. అందుకే ముందు రోజు ఇలా చేసి పెట్టుకోండి. లేదంటే అప్పటికప్పుడైనా సరే జస్ట్ ఆ నీళ్ళల్లో ముంచి తీస్తే చాలు. రాగి సామాన్, ఇత్తడి సామాను, వెండి సామాను ఏవైనా సరే కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. చూసారు కదా, ఫస్ట్ ఎంత నల్లగా ఉన్నాయో ఇప్పుడు ఎంత కొత్త వాటిలాగా. అసలు ఆ మెరుగుదనం చూసారా? జస్ట్ ఆ నీళ్ళల్లో ముంచితే ఇంత మెరుగుదనం రావడమా? ఎలాంటి ఖర్చు, ఎంత పెద్ద ఖర్చు లేకుండా. అదే పీతాంబరం పౌడర్ కొనాలంటే మనకు జస్ట్ చిన్న ప్యాకెట్ కొనాలన్నా కానీ యాభై రూపాయలు పెట్టాలి కదా. ఇదైతే చాలా తక్కువ అండి. నేను చూపించిన ప్యాకెట్ పంతొమ్మిది రూపాయలు ఉంది కదా, మీకు ఇంకా తక్కువ పడుతుంది వచ్చేటప్పుడు. దాని మీద ఉన్న రేటే పంతొమ్మిది రూపాయలు, మీకు ఇంకా తక్కువ పడుతుంది. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారంటే చాలా రోజులు వస్తుంది. ఆ ప్యాకెట్లో కొంచెం వేయవచ్చు, సాల్ట్ కొంచెం వేయవచ్చు, తక్కువ ఖర్చులో అయిపోతుంది. శ్రమ లేకుండా అయిపోతుంది. చూసారు కదా, ఒక్క దెబ్బతోటి మనకి శ్రమ తక్కువ, ఖర్చు తక్కువ, చాలా సింపుల్గా ఉంది కదా. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ శ్రావణ మాసం అంతా కూడా మీ ఇంట్లో ఉన్న సామాన్లని తలతల మెరిపించుకోండి. ఒక్క శ్రావణ మాసమే కాదండి, ఎప్పుడైనా కూడా ఇలా రాగి సామాను కానీ, ఇత్తడి సామాను కానీ, వెండి సామాను కానీ అవి మెరుస్తూ ఉంటే చాలా బాగుంటాయి చూడటానికి. అలా నల్లగా వదిలేసేయకుండా అప్పుడప్పుడు ఈ నీళ్ళల్లో ముంచి తీసేస్తే చాలు, కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయండి. చాలా సింపుల్గా ఉంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేసేయండి, వాళ్ళు కూడా తప్పకుండా చేసుకుంటారు. జస్ట్ చూసారు కదా, నిమ్మ ఉప్పు, ఉప్పు ఈ రెండే ఈ రెండు ఐటమ్స్ మీరు నోటితో చెప్పినా సరిపోతుంది ఎవరికైనా. ఈ రెండింటిని కలిపేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఆ నీళ్ళల్లో ఈ ఇత్తడి సామాను, రాగి సామాను వేసేయండి, తెల్లగా అయిపోతాయి. అంటే సింపుల్గా అయిపోతుంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.